చెట్లు వేరు డెవలప్మెంట్కి కార్బోను 3 19 మెగ్నీషియము ఏరు డెవలప్మెంట్కి అనమాట. ఒక చెట్టుకు వచ్చేసి 100 ml వేసుకుంటూ వెళ్తే చెట్టు భూమిలో ఇప్పుడు మనకు వర్షం పడింది కాబట్టి ఇంకా డైరెక్ట్ వేసేయచ్చు అనమాట. డైరెక్ట్ ఏరు అభివృద్ధి చెందుతుంది, దానికోసం ఇది వేస్తున్నాం. ఒక చెట్టుకు వచ్చేసి 100 ml. ఇట్లా డ్రమ్ములో వచ్చేసి 200 లీటర్ డ్రమ్ములో 3 కేజీలు 3 19, 3 కేజీలు మెగ్నీషియం ప్లస్ ఇది ఒక ప్యాకెట్ కార్బన్. ఈ ప్యాకెట్ వేసేసుకొని చెట్టు కింద వేసేసుకుంటే మనకు ఆటోమేటిక్గా వేరు డెవలప్మెంట్ నీట్గా అవుతుంది, చెట్టు డెవలప్మెంట్ అయ్యేదానికోసం. చెట్లకు మందేసేది అనమాట. ఇది చెట్ల మీద పడుకోకుండా తగ్గున ఓన్లీ కాండం దగ్గర వేయాలి. చెట్ల మీద వేస్తే ఇది ఎక్కువ మనం మెగ్నీషియం అందుకు వేస్తాం కాబట్టి చెట్టు సుండ్రకుపోయే అవకాశం ఉంటుంది. బట్ చెట్టు మొదలు కాడ వేస్తే మంచిగా ఏరు ఉత్పత్తి అవుతుంది అనమాట. ఏరు ఉత్పత్తి కోసం మనం ఇప్పుడు వేసేది ప్రజెంట్.